పులివెందులలో వైఎస్ విగ్రహాలు తొలగిస్తామని చెప్పి ఇటీవల కాలంలో మీరు మాట్లాడిన మాటలు దానిపైన అభిప్రాయం?
ఒక విగ్రహాన్ని ఉంచి మిగతా విగ్రహాలు తొలగించే
కుట్రలో భాగంగానే జెండాలు చించేసినారని చెప్పి అక్రమ కేసులు బనాయించినారని చెప్పేసి అటు
అన్ని మీ విగ్రహాలు అయిపోయా.
జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదు, షర్మిలాకి సంబంధం
రాజశేఖర రెడ్డికి సార్కు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా.
మరి పులివెందుల ప్రాంతంలో ఇటీవల కూటమి ప్రభుత్వం వచ్చిన ఒక సంవత్సరం నుంచి పులివెందుల ఎక్కడ ఖాళీ స్థలాలు ఉన్నా తెదేపా నాయకులు కబ్జా చేస్తున్నారు. వాటిపై మీ అభిప్రాయం?
తీసుకుంటే మా వాళ్ళు ఒకరిద్దరు తీసుకోవచ్చు.
పులివెందుల మున్సిపాలిటీని టీడీపీ కైవసం చేసుకుంది.
మున్సిపాలిటీ టీడీపీ కైవసం చేసుకోకుంటే అందరికన్నా ముందు బాధపడేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
పులివెందులలో వైఎస్ అనే మార్పు ఉన్నంత వరకు టీడీపీ వాళ్ళు రాజకీయ మనుగడ సాధించలేరని చెప్పేసి వాళ్ళు
ఎంతసేపు ఉన్నా చెట్టు పేరు పెట్టి కాయలు అమ్ముకోవడం తప్ప ఏం లేదు.
ఓకే. పులివెందుల పనులు పులివెందులలో ఎక్కడ పడితే అక్కడ అభివృద్ధి పనులు ఆగిపోయాయి.
పట్టణ ఓటర్ల మనసు గెలుచుకున్న దానికి ఎన్డీఏ
నమస్కారం, MJP news కి స్వాగతం.
కూటమి ప్రభుత్వం పైన ఎంతో విశ్లేషణంగా ప్రజలకు అర్థమయ్యే విధంగా సమాధానం చెప్తూ రాష్ట్ర ప్రజలకు అన్ని వివరిస్తూ వస్తున్న మద్దూరు వెంకటరామరెడ్డి దగ్గర ఉన్నాం మనము. ఈరోజు మన MJP News ఛానల్లో ఆయన ఇంటర్వ్యూ ఇద్దాం. నమస్కారం. నమస్కారం. ఇప్పుడు ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఎలా కొనసాగుతుంది, ఈ ఏడాది పాలనపై మీ అభిప్రాయం ఏమిటి?
కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చి నిన్నటి 12వ తేదీ 12 తారీఖు సంవత్సరం పూర్తి ప్రమాణ స్వీకారం అయిపోయింది. అయితే అధికారం రాకదానికి కూటమి తరఫున యావత్ రాష్ట్రంలో ఉండే ప్రజానీకానికి ఎలక్షన్లలో మేనిఫెస్టోని వదులుతారు. దానిలో భాగంగా సూపర్ 6 పథకాలు చెప్పినాము. ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూరే విధంగా మా పరిపాలన ఉంటుంది. దీంట్లో ఎలాంటి అనుమానం లేదు. జగన్ రెడ్డి పరిపాలన వేరు. కూటమి మాట చెబితే మాట ప్రకారమే ప్రయాణం చేస్తుంది. మీ ఆలోచనలకు అనుగుణంగానే ప్రజలకు అనుగుణంగానే పరిపాలన చేస్తుంది. దాన్నే ప్రజాస్వామ్యం అంటారు. ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా చంద్రబాబు నాయుడు వేరే ఆలోచనలు చేయడు, ప్రజలకే తలొగ్గి పనిచేస్తాడు. కాబట్టి ఈ ఏడాది పాలనలో సూపర్ 6లో భాగంగా ఇప్పటికీ 3 పథకాలు అయిపోయినాయి. రేపు అన్నదాత సుఖీభవ ఒకటి ఉంది, ఉచిత బస్సు ఒకటి ఉంది. అప్పుడు సూపర్ 6లో 5 అయిపోతాయి. ఆల్రెడీ ఉచిత గ్యాస్ అయిపోయింది. నిన్న తల్లికి వందనం అయిపోయింది. అందుకాబట్టి పెన్షన్ 4,000, 3,000 నుండి 4,000, 4,000 నుండి 6,000, 10,000 నుండి 15,000 రూపాయలు ఈరోజు చేసి అందరి మనసులను దోచుకున్నటువంటి ఏకైక నాయకుడు మా తెలుగుదేశం పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అందుకు కాబట్టి చెప్పిన మాటలు చెప్పినట్టు తూచా తప్పకుండా సంవత్సరం లోపల అమలు చేసిన ఏకైక నాయకుడు ఈ దేశంలో చంద్రబాబు నాయుడు ఒకడే.
పులివెందులలో వైఎస్ విగ్రహాలు తొలగిస్తామని చెప్పి ఇటీవల కాలంలో మీరు మాట్లాడిన మాటలు దానిపైన అభిప్రాయం?
నేనేమంటున్నా అంటే విగ్రహాలు అనేది ఖచ్చితంగా ఏ దేశానికి కానీ రాష్ట్రానికి కానీ సేవ చేసింటే కంపల్సరిగా విగ్రహం అంటూ పెట్టాలి. ఎందుకంటే వారు చేసిన మంచి పనులు స్మరించుకుంటూ అతను సేవ చేశాడు, రాష్ట్రానికి సేవ చేశాడు. కాబట్టి నాయకుడు అనేవాడు పార్టీలకు సంబంధం లేకుండా ఏ పార్టీ ఉన్నవాడుగా ఆహ్వానించాల్సిందే, ఆస్వాదించదగ్గ విషయమే అది. రాజశేఖర్ సార్ అంటే అందరికీ ముఖ్యమే. ఆయన కానీ రాష్ట్రానికి 5 సంవత్సరాలు 2 నెలలు 3 నెలలు పరిపాలన చేసినాడు. ప్రతిపక్ష నాయకుడిగా 10-15 ఏళ్ళు పరిపాలన చేసినాడు. అందరి మనసులు దోచుకున్న నాయకుడు తను. కానీ ఉత్సాహం అనేది ఎంతలో ఉండాలో అంతలో ఉండాలా. అది అత్యుత్సాహం అయితే చెడుకు దారితీస్తుంది. దానిలో భాగంగానే పులివెందుల్లో ఎక్కడ చూసినా కూడా విగ్రహాలు, ఎక్కడ ఏ చోట చూసినా కూడా దేనికైనా కూడా ఒక విగ్రహం ఉంటే పలానా విగ్రహము రాజశేఖర రెడ్డి గారి సర్కిల్ అంటే గుర్తింపు ఉండాలి యావత్ రాష్ట్రానికి. ఎవడైనా కొత్తవాడు విజిటర్స్ వచ్చాడు, పలానా సర్కిల్ పోవాలంటాడు. ఏ సర్కిల్ అని రాజశేఖర రెడ్డి విగ్రహాలు అంటే 11, 14 ఉన్నాయి. ఏ సర్కిల్ చెప్పాలా? అదే వచ్చేట ఒకటి ఉన్నదనుకో చెప్పచ్చు, అది గౌరవప్రదంగా ఉంటుంది, గౌరవంగా ఉంటుంది. కానీ ఏ విగ్రహానికి పులివెందుల్లో 3 మాటలు ఎలక్షన్లు జరిగితే 3 మాటలు వైకాపా పార్టీ మున్సిపల్ చైర్మన్ అధిష్ఠించితే కనీసం పర్మిషన్ తెచ్చుకోకుండా ఏ ఒక్కదానికి పర్మిషన్ లేదు కాబట్టి సమాచార చట్టం కింద మేము అడిగినాం కాబట్టి ఏ ఒక్క విగ్రహానికి పర్మిషన్ లేదు కాబట్టి దయచేసి ఆ కుటుంబానికే తెలియజేసి ఒక విగ్రహాన్ని ఉంచి మిగతా విగ్రహాలు తొలగించడానికి చట్ట ప్రకారంగా రాజ్యాంగబద్ధంగా మున్సిపాలిటీకున్న అధికారాలను ఉపయోగించి తొలగిస్తామని చెప్పి చెప్పడం ఏంటి. దీంట్లో చేసి కొంతమంది విలేకరులు ఎంపీ గారితో మాట్లాడుతూ బలవంతంగా తీసేస్తారన్న దానికి కాదు, వ్యక్తిగతంగా అది ఇక్కడ చట్టబద్ధంగా ఏమి చెప్పింది రాజ్యాంగము, ఒక విగ్రహం ఏర్పాటు చేయాలంటే ఏమేమి పర్మిషన్ ఉన్నాయి దాన్ని చూసుకొని దాన్ని బేస్ చేసుకొని ఒక విగ్రహాన్ని ఉండి మిగతా విగ్రహం తొలగిస్తామని చెప్పిన ఆ రోజు చెప్తాను, ఈరోజు చెప్తాను.
కుట్రలో భాగంగానే జెండాలు చించేసినారని చెప్పి అక్రమ కేసులు బనాయించినారని చెప్పేసి అటు మీకు ఆపోజిట్ పార్టీ అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతున్నారు. దానిపైన మీ అభిప్రాయం?
దానిపైన ఏం లేదు, నేను చెప్పినాను. రాజశేఖర్ రెడ్డి విగ్రహాలు 14 విగ్రహాలు ఉన్నాయి. వేరే ఏ దేశ నాయకుని కానీ రాష్ట్ర నాయకుని లేదు. మన పులివెందులలో గాంధీ సర్కిల్ అని గాంధీ మహాత్ముడు స్వాతంత్రం తెచ్చిన ఆయన ఒకటి ఉంది. పొట్టి శ్రీరాములు అమరజీవి ఒకటి పులివెందుల సెంటర్లో ఉంది. ఒకటి ఈ రాష్ట్రానికి ప్రస్తుత మొదటి ప్రధానమంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ విగ్రహం జేఎన్టీలో ఉంది. మిగతా వాళ్ళంతా ఎక్కడ పోయారయ్యా? అందుకు కాబట్టి మేమేంటే మేము ఎక్కడైనా కానీ కట్టుకోవాలో చేయాలో అంటే అన్ని మీ విగ్రహాలు అయిపోయా. అందుకని మేము నిన్న క్లియర్గా చెప్పినాం, రాజశేఖర రెడ్డి అనే అతను ఈ రాష్ట్రానికి అతని ప్రస్తావనంతా రాజకీయాలు 78 నుండి మొదలు పెట్టే ప్రస్తావనము అతని అంతిమ వరకు మరణించే వరకు అతను కాంగ్రెస్ పార్టీ మనిషి. కాంగ్రెస్ పార్టీను పుట్టుక పెరుగుట మరణించుట అతను అందరి వాడు. మీ పార్టీ వైఎస్ఆర్ పార్టీ, మేము టీడీపీ. మాకు ఎట్లయితే హక్కులు లేవంటారో మీకు కానీ హక్కులు లేవు రాజశేఖర్ సార్ మీద. రాజశేఖర రెడ్డి విగ్రహాలు మేము కట్టలేదు, ఆయన దానికి ముసుగులు వేయలేదు. మేము ఓన్లీ ఉండే ఫెన్సింగ్ కట్టుకున్నాం తప్ప ఏం లేదు. దయచేసి మరొక మాట చెబుతాడా, రాజశేఖర రెడ్డి అనేవాడు అందరికీ పేటెంటు, వైఎస్ఆర్ పార్టీకి అయితే కాదు. జగన్మోహన్ రెడ్డికి జన్మనిచ్చినచ్చు, ఇంట్లో పెట్టి పూజించుకోవచ్చు, అంతేగాని జగన్మోహన్ రెడ్డికి రాజశేఖర్ సార్కి ఎలాంటి సంబంధం లేదు.
జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదు, షర్మిలాకి సంబంధం ఉంది అని చెప్పి నాయకుడు ఇటీవల కాలంలో మాట్లాడుతున్నాడు. షర్మిలాకే హక్కు ఉంది, జగన్మోహన్ రెడ్డి హక్కు లేదు అంటున్నారు. వాస్తవానికి కుమారునికి హక్కు ఉంటుంది, కుమార్తె కూడా హక్కు ఉంటుంది కదా తండ్రి పైన. మీరు ఎలా మాట్లాడుతున్నారు ఆ విషయంపై?
తండ్రి వేరు, ఇక్కడ తండ్రి వేరు. రాజకీయ నేపథ్యం కుటుంబం, ముఖ్యమంత్రిగా చేసిన నేపథ్యంలో రాజశేఖర్ రెడ్డి తండ్రిగా బాధ్యతలు అనేది ఇంటి లోపల, బయట రాష్ట్రానికి వచ్చేసి ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గాని ముఖ్యమంత్రి, దీంట్లో ఏమి సంతోషం పడాల్సిన పనిలే. అయితే వారసత్వంగా కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నటువంటి శ్రీమతి వైఎస్ షర్మిల మేడం గారు ప్రజెంట్ పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నారు. అంతకుముందు అదే పదవిని వాళ్ళ తండ్రి అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2 పర్యాలు పనిచేసినాడు. కావున ఏది ఉన్నా కూడా వైఎస్ షర్మిలమ్మకే రాజశేఖర రెడ్డిని మాట్లాడాలన్నాడు ఏదన్నాడు హక్కు ఉంటుందని మా ఇన్ఛార్జ్ అయినటువంటి బీటెక్ రవి గారు కడప ప్రెస్ మీట్లో చెప్పడం ఏంది. అంత తప్ప దీంట్లో వేరే ఆలోచన లేదు. తండ్రిగా ఎవరు కాదన్న రాజశేఖర రెడ్డిని వాళ్ళ తిన్న వెకిలి మాటలు వెకిలి చేష్టలు చేసే పార్టీ కాదు టీడీపీ. టీడీపీకి అంటూ ఒక విఘ్నత వివేకవంతులైనటువంటి కార్యకర్తలు, సుచితులైనటువంటి కార్యకర్త సైనికులు ఉంటారు. కానీ అడ్డుదల మాత్రం లీడర్లు ఉంటారు, కార్యకర్తలు ఉన్నారు.
మరో పులివెందుల ప్రాంతంలో ఇటీవల కూటమి ప్రభుత్వం వచ్చిన ఒక సంవత్సరం నుంచి పులివెందుల ఎక్కడ ఖాళీ స్థలాలు ఉన్నా తెదేపా నాయకులు కబ్జా చేస్తున్నారు. వాటిపై మీ అభిప్రాయం?
దొంగే దొంగ దొంగ అన్నట్టు ఎట్లుందంటే అవునయ్యా, మీ దౌర్జన్యం. ఇప్పుడు ఇందులో మేము మున్సిపాలిటీ గెలిచలే, గ్రామ పంచాయతీ గెలిచలే, టీడీపీ అంటే ప్రతిపక్ష పార్టీగా పోషిస్తున్నాం మనం. అప్పుడున్న ఇప్పుడున్నా కొడుక, ఇప్పుడు కానీ ఎమ్మెల్యేలు ఏమి అధికార పార్టీ కొడుక, ఇక్కడ స్థానిక సంస్థలన్నీ వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. మాకు ఎక్కడ అవకాశం వస్తుంది? మా వాళ్ళు చేశారంటే ఊరికే మీరు ఏదో నెపం పెట్టి చెడ్డ పేరు రావాలా ప్రభుత్వానికి, మీరేదో మీ కుటుంబం మంచిగా చేసినట్టు ఏదో అన్ని చేసినట్టు నువ్వు అందరికీ నివేశన అంటే ఏదైతే ఇళ్ల పట్టాలు అన్ని సమృద్ధిగా చేసింటే ఈరోజు ఆక్రమించుకునే ఎందుకు తెచ్చారు? మీరు బలపక్రమం చేసి పలానా పార్టీ వాడు వారికి ఇవ్వద్దని చెప్పారు కాబట్టి ఆ ఆక్రోధనలో ఆ ఆవేశంలో మన ప్రభుత్వం వచ్చింది కదా, మేము తీసుకుంటారు. మా వాళ్ళు ఒకరిద్దరు తీసుకోవచ్చు, వాళ్ళు తీసుకుని ఎత్తుకు ఇంట్లో పెట్టుకోవాలి, బీరువాలు పెట్టుకోవాలి. వాళ్ళు ఇల్లు వేసుకునే దానికి ఒకవేళ ఒకటి రెండు ఇద్దరు ఆక్రమించుకుంటారు. దానికి బాధ్యులు మీరు అధికారంలో నుండి మా వాళ్ళకి ఈకోకుండా అడ్డు పెట్టినందుకు.
పులివెందుల మున్సిపాలిటీని టీడీపీ కైవసం చేసుకుంటుందని చెప్పేసి మీరు బల్లగుద్ది చెప్తున్నారు. కానీ వైఎస్ అనే మార్పు ఉన్నంత వరకు పులివెందుల్లో అది జరగని పని అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు.
నేను ఒకటే చెప్పేది, పులివెందుల మున్సిపాలిటీ టీడీపీ కైవసం చేసుకోకుంటే అందరికన్నా ముందు బాధపడేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ప్రజెంట్ ఎమ్మెల్యే అయినటువంటి ఆయన చాలా బాధపడతాడు. ఆయన బాధపడకుండా హ్యాపీగా ఉండేదానికి ఆయన చేసిన కోణంలోనే, నువ్వు నేర్పిన విద్య నీరజాక్షి అనే కోణంలోనే మేము గారి సామ దాన భేద దండోపాయాలు గౌరవంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఇంకోటి కాదు. పులివెందుల మున్సిపాలిటీ టీడీపీ కైవసము అవుతుంది, దాన్ని ఎవ్వరు అడ్డు పడలేరు, అయ్యే పని కాదు. పులివెందుల మున్సిపాలిటీ అందరి రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపాలిటీల్లో ఎట్లయితే ఉన్నాయి ఆ రకంగానే పులివెందుల కానీ టీడీపీ అభ్యర్థి మున్సిపల్ చైర్పర్సన్గా ఉంటాడు.
పులివెందుల్లో వైఎస్ అనే మార్పు ఉన్నంత వరకు టీడీపీ వాళ్ళు రాజకీయ మనుగడ సాధించలేరని చెప్పేసి వాళ్ళు ధైర్యంగా చెప్తున్నారు. దానిపై మీ అభిప్రాయం?
ఎంతసేపు ఉన్నా చెట్టు పేరు పెట్టి కాయలు అమ్ముకోవడం తప్ప ఏం లేదు. వైఎస్ఆర్ ప్రస్థానము 2009 సెప్టెంబర్ 2వ తేదీకి ముగిసింది. ఈ ఉదటికి 16 సంవత్సరాలు అవుతుంది, సెప్టెంబర్ 2వ తేదీ పూర్తి అవుతుంది. ఇప్పటికీ మాట్లాడు సిగ్గుచేటు. నువ్వు ఏం చేసినావు, నువ్వు ఏమి అభివృద్ధి చేసినావు, నువ్వు ప్రజలకు ఎంత దగ్గరగా ఉన్నావు నాయకుడా? మా ఎమ్మెల్యే అయినటువంటి జగన్మోహన్ రెడ్డిని అడుగుతాను నేను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే అతను మా ఎమ్మెల్యే కాబట్టి, ప్రతిపక్ష నాయకుడు అయినాడు నేను మాట్లాడే ఎందుకంటే నా స్థాయి కాదు కాబట్టి. ఆయన ఎమ్మెల్యే, నాకని ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసి నాకు అర్హత ఎవరికైనా ఈ పౌరునికి ఉంది. మేము ఎమ్మెల్యేగా ప్రశ్నిస్తాం, మీ పౌరునిగా మేము ఇబ్బంది పడినప్పుడు కాబట్టి. ఈ రాష్ట్రంలో ఎవడైనా కంటెస్ట్ చేయొచ్చు, దానికాటి ఎమ్మెల్యే. ఆయన ముఖ్యమంత్రిగా ఉండి ఎవరిని కలిసినాడు ప్రజలను? వాళ్ళ వాళ్ళతో ఇంటర్వ్యూ తీసుకోండి, చెబుతారు, ఉండే విషయాలు చెబుతారు. రాజశేఖర రెడ్డికి సార్కు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నక్కకు నాగలోకానికి ఇంత తేడా ఉంది. దయచేసి మీరు రాజశేఖర్ సార్తో జగన్మోహన్ రెడ్డిని పోల్చొద్దు దయచేసి.
ఓకే, పులివెందులలో ఎక్కడ పడితే అక్కడ అభివృద్ధి పనులు ఆగిపోయినాయి, దానిపై మీ ప్రణాళికలు ఏమిటి?
మా ప్రణాళికలు ఏమి లేదు. ఒక ప్రణాళిక ప్రకారం కాకోకుండా అధికారం ఉంది నా చేతిలో మంత్రదండం ఉండాది, నేను ఏమి చెప్పినా జరుగుతుంది అనే ఒక ప్రణాళిక లేకోకుండా కేవలము వర్కులు శాంక్షన్ అయితే దాని వెనకాల ముడుపులు వస్తాయనే ఉద్దేశంతో తప్ప ఒక పక్కా ప్రకారము పులివెందుల పట్టణాన్ని తీర్చిదిద్దేదానికి వాళ్ళు ఆలోచన చేయలేదు. కేవలం ముడుపుల కోసము నిధులు కేటాయించి ఆ పనులు ఏం జరుగుతున్నాయి, ఎక్కడ జరుగుతున్నాయని ఆలోచన చేయకోకుండా దాని మీద సూపర్వైజింగ్ లేకోకుండా కొంతమందికి అప్పచెప్పడము. అది ఈరోజు మధ్యలో ఏదైతే ఈజుడి 2020లో మొదలు పెడితే ఈ రోజుకి దాని గురించి ఊసే లేదు. వాటర్ స్కీములు అట్లే ఉన్నాయి, రోడ్స్ అట్లే ఉన్నాయి. అవి కానీ ప్యాకేజీలు చిల్లరగా పిలిచే కార్యకర్తలకి యాత వస్తుంది కోటి 50 లక్షల వర్కులు అనుకోకుండా ఒక ప్యాకేజీ కింద 10 వర్కులు 10 వర్కులు 12 వర్కులు పిలిచడము, 10 కోట్లు 15 కోట్లు 20 కోట్లు ప్యాకేజీ పిలిచడము, పెద్దోడు టెండర్ వేసుకోవాలా, లోపల ఉండే కార్యకర్త వాళ్ళ కార్యకర్త వేసుకోకూడదు, వాళ్ళ కార్యకర్త బాగూడదు, వాళ్ళ కార్యకర్త ముడుపులు తీసుకుంటే ఇబ్బంది వస్తుంది. అదే బయట కాంట్రాక్ట్ వేసుకున్నాడు అనుకో 100 కోట్లు 50 కోట్లు వాడు ఇంటికాడ తెచ్చిస్తారు సైలెంట్గా లెక్క. దీని వెనకాలంతా కుట్రలు కుతంత్రాలు తప్ప పులివెందుల పట్టణం మీద వాళ్ళకి ఎలాంటి ప్రేమ లేదు. అవన్నీ షార్టేజ్ చేస్తున్నాము. ఒక బుక్లెట్ తీసుకున్నాము. పులివెందుల మున్సిపాలిటీ పరిధిలోని 36 వార్డులలో ఏమేమి పాడ కింద తెచ్చారు, గవర్నమెంట్ స్కీములు ఏమేమి తెచ్చారు, ఎంత వర్క్ అయిపోయింది, ఎంత ప్రోగ్రెస్, కాంట్రాక్టర్కి ఎంత డబ్బు ముట్టింది, ఎంత డబ్బు బ్యాలెన్స్ ఉంది, ప్రోగ్రెస్ ఎంత అయింది, ఎంత బ్యాలెన్స్ వర్క్ ఉంది, పూర్తంతా డేటా తీసుకున్నాము. తొందరలోనే మా ఇన్ఛార్జ్ అందరం కలిసి మున్సిపల్ మినిస్టర్ను మా సీఎం గారిని కలిసి పులివెందులకు అంటే ఇదంతా ఒక పద్ధతి ప్రకారం జరగలేదు కాబట్టి దాన్ని రెక్టిఫై చేసుకునే దానికి మాకు టైం పడుతుంది కాబట్టి ఆ ఉన్ని వర్కల్లో ఏది ఫస్ట్ ప్రయారిటీ ప్రకారం తీసుకోవాలో అది తీసుకొని ఖచ్చితంగా పులివెందుల పట్టణ ఓటర్ల మనసు గెలుచుకునే దానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వము ప్లస్ పులివెందుల తెలుగుదేశం లీడర్లు ఖచ్చితంగా పులివెందుల పట్టణ ప్రజల ఓటర్ల మనసు దోచుకుంటారు.
పులివెందుల్లో టీడీపీ నేతలకు అంతర్గత విభేదాలు బాగా ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి వినికిడి వినిపిస్తుంది, దానిపైన మీ అభిప్రాయం?
నేను బయట బయట అనుకునే దానికి లోపల జరిగేదానికి ఎవరు తెలియదు. అన్ని ఊహలు ఊహాగానాలే, అన్ని ఊహలు ఊహాగానాలే. దీంట్లో వేరేది ఏం లేదు. ప్రతి పార్టీలో కాదు ప్రతి కుటుంబంలో వర్గ భేదాలు ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకు మన ఎమ్మెల్యే గారి కుటుంబము ఒక చెల్లెలు, ఒక అమ్మ, ఒక ఉండేవాళ్ళు, వాళ్ళ విభేదాలు ఉంటాయి. ఒక కుటుంబంలో విభేదాలు పరిష్కరించేటప్పుడు నలుగురు నాయకులు కూర్చున్నప్పుడు విభిన్న మతాలు, విభిన్న కులాలు, ఇంతమంది లీడర్లు ఉన్నప్పుడు తారతమ్య బాగా వస్తే మీద కష్టంగా ఉంటాయి. అవన్నీ అందరికంత కుమ్ములాటలు తప్ప ఏ బయటకు వచ్చి మేము బాగానే కొట్టుకోలే, మాకేం అవసరం లేదు. అందరికీ మా ఇంటర్నల్ ఎన్ని ప్రాబ్లం వాళ్ళ పక్కనోనికి వాడు మాట్లాడుకుంటే మాకే వచ్చిన ఇబ్బంది ఏమి లేదు, మేము వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన పని లేదు.
చివరిగా ఈ కూటమి ప్రభుత్వంపై జరగబోయే ప్రణాళికలపై ఈ ప్రాంత ప్రజలకు మీరు ఏమైనా అభివృద్ధిపై హామీ ఇవ్వగలరు?
ఈ ప్రాంత ప్రజలకు ఈ రాష్ట్రంలో పులివెందుల కానీ ఒక భాగమే, 175 కాన్స్టిట్యున్సీల్లో కానీ పులివెందుల కానీ ఒక భాగమే. దీంట్లో తారతమ్యాలకు భేదం లేదని చెప్పినాడు, ఎలాంటి వివక్ష చూపనని చెప్పినాడు మా ముఖ్యమంత్రి వర్యులు. అతి తొందరలో పక్కా ప్రణాళికలతో పులివెందుల పనులు స్టార్ట్ అవుతాయి, దాంట్లో ఎవరికి ఎలాంటి సందేశం లేదు. అయితే నేను ఒకటే చెబుతాడా, ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఈ రాష్ట్రము 10-15 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఆయన చేతుల్లో ఉంటే అందరి భవిష్యత్తు, రాబోయే తరాల భవిష్యత్తు ఒక స్థాయికి వస్తుంది. కానీ మన ఎమ్మెల్యే వైకాపా పార్టీ అధ్యక్షుడైనటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆలోచన విధానంలో మార్పే లేదు. కానీ నేను ఒకటే తెలియజేస్తాను, నేను చెప్పేదానికి నాకు అర్హత ఉందో లేదో పక్కన పెడదాము. నేనైతే నా చిన్న విజ్ఞప్తి, ఎందుకంటే శ్రీరామచంద్రునికి వంతెన కట్టేటప్పుడు ఉడత 4 ఇసుకలు పల్లాడి కొండపోయి అక్కడ పోచే కట్ట తయారు కాలే, అయితే ఎంతో కొంత ఉపయోగపడుతుంది. కాబట్టి నేను కానీ మా అధినాయకుడికి, మా ప్రభుత్వానికి, మా పార్టీ జాతీయ అధ్యక్షుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, మా యువనాయకుడు నారా లోకేష్ బాబు గారికి, మా కూటమిలో భాగస్వామ్య జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, BJP మేడం పురంధేశ్వరి గారికి నా రిక్వెస్ట్ ఒకటే, ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఎవరినైతే ఏదైతే ప్రజలకు చట్టం తన పని తాను చేస్తుందో, లీడర్ల విషయానికి వచ్చే కొద్దీ అవి ఎందుకు పనిచేయలేదో నా ఒక్కని క్వశ్చన్ కాదు ఇది. రాష్ట్రంలో ఉండే మొత్తం అందరి సామాన్య పౌరుల వాదన. దయచేసి జగన్మోహన్ రెడ్డి మీద 11 ఈడీ కేసులు, సిబిఐ కేసులు ఉన్నాయి. నిన్నటి దాంట్లో ఇంకా చాలా తెలియలేదు లిక్కర్ విషయంలో ఏదున్నా కూడా మా మాదిరే ఆయన మీద కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా నిర్ణయం తీసుకొని, ఎందుకంటే బయట ఉంటే ప్రజల మాన ప్రాణ రక్షణ లేనప్పుడు ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి. కాబట్టి ఖచ్చితంగా అతని కానీ శిక్షించుతారని ఆశిస్తూ మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, మా లీడర్లకు నేను పత్రికాముఖంగా తెలియజేస్తాను.
మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు ధన్యవాదాలు.
Okay, thank you.